చాలా ఇప్పుడు అలా పోసిన.
వీళ్ళు చేపలు పట్టడానికి ఒక రోజు ముందే చెరువు దగ్గరికి అయితే వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. చేపల కూర వండుకొని నైట్ స్టే చేసి ఇక్కడనే పడుకుంటారు. సాయంత్రం పట్టిన చేపలు లెక్క కట్టి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత ఓనర్ వాళ్ళకి అదే రోజు మళ్ళీ వలలు వేసి పెడతారు. వలలు వేసినాక ఆ వలల్ని నెక్స్ట్ డే పొద్దున తీస్తారు అన్నట్టు. ఆ పడ్డ చేపల్ని వలల్ని అన్ని పొద్దున్న చదువుకొని ఇంటికి వెళ్ళిపోతారు. చేపల కూర అయితే సూపర్ టేస్ట్ ఉన్నది. Welcome back to our channel Mayyicreations. ఈరోజు మనం గన్పూర్ రిజర్వాయర్లో ఉన్నాము. అంటే ఇది రాజారం చెరువు కిందికి వస్తుంది. రాజారం అంటారు ఇటు సైడు, అటు సైడ్ గన్పూర్ ఉంటుంది. ఈరోజు ముదిరాజు వాళ్ళు చెరువుల చేపలు ఏ విధంగా పడతారు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళకు దీనికి చెరువు ఫస్ట్ ఒకరు ఓనర్ ఉంటారు అన్నట్టు. దీనికి ఈ చెరువు ఒకరు పడతారు. దాని తర్వాత వీళ్ళని ఒక కూలీ లెక్క పిలిపించుకుంటారు అన్నట్టు. వీళ్ళు వచ్చి చేపలు పడతారు. సో వాళ్ళు ఎన్ని కిలోలు పడితే ఎన్ని పైసలు, వాళ్ళు కూలీ లెక్క తీసుకుంటారా లేకపోతే కిలో లెక్క తీసుకుంటారా, కిలోకి ఇన్ని పట్టి ఇంత పట్టిన ఇన్ని చేపలు పట్టినామని చెప్పి ఒక ప్రైజ్ ఉంటుందా లేకుంటే ఎట్లా అని చెప్పి అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ ఆల్రెడీ నైటే వీళ్ళు కచ్చోళ్ళు వేసి పెట్టిళ్ళు. ఇక్కడ మొత్తం ఆ తెల్ల తెల్ల మీకు కనిపిస్తున్నాయో లేదో కచ్చోళ్ళు వేసి పెట్టిళ్ళు. దాని తర్వాత వీళ్ళు పొద్దున్నే ఉదయం ఒక 6 గంటలకు ఎవరు తెప్ప వాళ్ళకే ఉంటుంది, ఎవరు వలలు వాళ్ళకే ఉంటాయి అన్నట్టు. ఆల్రెడీ ఒకరు మన దగ్గరకు వచ్చిండు. సో ఇతను అడిగి తెలుసుకుందాం. నిన్న వేసిన వలలు అయితే ఇవాళ తీస్తుళ్ళు. అవన్నీ వలలు అన్నీ మడత పెట్టుకుంటా ఆ చేపలన్నీ ఒక వలలు వేస్తారు. ఆ వలలన్నీ ఒక సంచిలో వేసి అట్లా మూటల లెక్క కట్టుకొని వెనకేసుకుంటారు అన్నట్టు. ఇది చాలా కష్టమైన పని, ఇది చూసినంత ఈజీ కాదు ఇది అయితే. ఎందుకంటే ఒక తిప్ప మీద కూర్చొని ఆ బస్తాలు అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటా అక్కడి నుంచి ఇక్కడ దాకా ఆ కచ్చులలు చిక్కు తీసుకుంటా ఆ చేపలు పడ్డాయి పడ్డట్టు ఒక సంచిలో ఒక వలలు వేసుకొని చాలా రిస్క్తో కూడుకున్నది ఇది. ఆ గాలికి కొంచెం అటు ఇటు అయినా కూడా అది బోర్ల పడే అవకాశాలు ఉన్నాయి. సీన్బో హాయ్ అబ్బు.
ఇటు సైడ్ రా. వీళ్ళు నారాయణగిరి నుంచి వెళ్ళి గన్పూర్ చెర్లకి నిన్ననే వచ్చిళ్ళు. నిన్ననే వచ్చి స్టే చేసిళ్ళు. నైట్ నిన్న సాయంత్రం కొన్ని చేపలు పట్టి అవి కూర వండుకొని అక్కడనే తిన్నారు. నిన్న నైట్ మనల్ని కూడా ఇన్వైట్ చేసిళ్ళు. నైట్ తిన్నాక పొద్దున్న మళ్ళీ వీడియో తీసుకుందామని పొద్దున్నే వచ్చిన. వీళ్ళ ఆదాయం ఎలా ఉంటుంది, ఆ వివరాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఇప్పుడు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాళ్ళు జారుతున్నాయి రా, రే జాగ్రత్త. ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి పడుతున్నావు నువ్వు? 7 సంవత్సరాలా? మా బావనే సీను నారాయణగిరి 7 సంవత్సరాల నుంచి వెళ్ళి చేపలు పడతాడు. పెద్ద చేపను ఏమంటారు దీన్ని?
ప్రభు.
ఇది ఒక్కటి 5 కిలోలు ఉన్నట్టున్నది ఇక.
ఉంటుంది.
5 కిలోలు ఉంటుందా? అచ్చా, ఇది ఏం చేప ఇది?
జిల్లా.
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 ఆ? ఏం జిల్లా?
జిల్లా.
కొమ్ము జిల్లనా? అయ్యో ఒకసారి కుడుతుందా?
మూడు ఉన్నాయి.
ఆ?
మంచిగా పట్టుకో.
ఆ.
పెద్ద ఉన్నాయి కానీ ఇంకా లాస్ట్.
ఇది సీడ్ జెల్ అంటారు దీన్ని. ఇది సీడ్ జెల్లా. ఇది ఏమో, ఈ 3 కిలోలు ఉంటుంది, 2 కిలోలు, 3 కిలోలు దాకా ఉంటుంది ఇది. వాళ్ళ ఒక రవ్వు షాప్ ఉన్నది, అలా ఒక 5 కిలోలు ఉంటుంది ఇది ఒకటి. మీకు ఈ చేపలు పట్టనీకి వచ్చిల్లు కదా, మీకు కూలి లెక్కనా లేకపోతే ఎట్లా అన్నట్టు?
కిలోకి 20 లెక్క.
ఆ?
కిలోకి 20 కట్టి కిలోకి.
కిలోకు 20 కట్టిస్తారా? ఒకవేళ చేపలు పడపోతే?
చేపలు పడకపోతే కూలి.
చేపలు పడితేనేమో కిలోకి 20, పడకపోతే?
పడకపోతే 1000 రూపాయలు కూలి.
మొత్తం ఎంతమంది వచ్చిళ్ళు?
10 మంది.
10 మంది వచ్చిల్లా? ఒక 50 కిలోలు ఉంటాయి.
60 కిలోలు.
60 కిలోల దాకా ఉంటాయా? 60 అంటే 6 ఇంటూ 2 మొత్తం 1200. ఆ?
ఉన్నాయి టీ షర్ట్.
ఇంకెన్ని రోజులు ఉన్నాయి?
ఇంకొకటి ఉన్నది.
ఇంత పెద్ద తెప్ప మీద గిన్ని సామాన్లు తెచ్చి మరి బోర్ల పడితే ఎట్లా?
బోర్ల పడితే ఈత వస్తుంది.
ఈత వస్తుంది. ఇవి చేపలల్లో పడితే పోవుడేనా ఇక?
పోతాయి.
ఆ రోజు షికారు లాస్ ఇక.
లాసే. ఒకసారి వస్తుంది.
అంటే ఎవరి వలలు వాళ్ళకేనా?
ఎవరు.
ఎవరి వలలు. ఈ తెప్పలు కూడా మీ సొంతం ఇక?
సొంతం. ఎవరి సొంతం అన్ని.
ఇది నువ్వే తయారు చేసుకున్నట్టున్నావు కదా ఈ కట్టే.
ఈ కట్టె కూడా నేను తయారు
ఈ డ్రమ్, ఈ పాత డ్రమ్ము, పాత డ్రమ్ము ఇట్లా లవ్ షేప్ కట్ చేసి ఈ కట్టే కట్టుకున్నాడు. ఇటు మూల పెట్టిండు, ఇటు నట్టు ఫిట్ చేసుకున్నాడు. బురకలు కూడా పడ్డాయి కదా బా. హైయెస్ట్ ఎన్ని చేపలు పట్టినావు బా ఇంతకుముందు నువ్వు?
అట్లా క్వింటాల్ 6 క్వింటాల్ ఒక్కరోజు.
ఒక్కటే రోజు నువ్వు ఒక్కనివి
కానీ
5 క్వింటాల్ దాకా. అంటే ఆ రోజు 5-6 వేలు పడ్డట్టే ఇక. ఇక ఆ?
చాలా పడితే రేటు తక్కువ అన్నట్టు. చాలా పడితే రేటు తక్కువ, 12 రూపాయలు.
చాలా పడితే రేటు తక్కువనా? ఆహా, ఎందుకట్లా?
డ్యామ్ అయితే ఎన్ని పడ్డా కిలోకి 20.
కిలోకి 20. చాలా అంటే మరి అక్కడ అది ఎక్కడ పట్టిందో 5 క్వింటాలు?
వేరే చెరువు, వేరే చెరువు అటు సిద్దిపేట సైడ్.
ఆ? సిద్దిపేట సైడా? ఉమ్. ఒకవేళ చేపలు పడ్డట్టయితేనేమో కిలోకి 20 రూపాయలు చోకి తీసుకుంటారు అన్నట్టు అక్కడ ఓనర్ దగ్గర నుంచి వెళ్ళి. ఎంబటే ఆడ ఓసుడుతోటే డబ్బులు ఇచ్చేస్తారా? లేకుంటే ఒకవేళ చేపలు పడనట్టయితే కూలీ లెక్క 1000 రూపాయలు తీసుకుంటారు.
లేకపోతే ఫోన్పే చేస్తాం.
గిన్ని గిన్ని చేపలు ఎట్లా మోస్తానా బావ నువ్వు ఇంత పెద్ద తెప్ప మీద? ఆ?
అలవాటు అయిందన్న.
ఎప్పుడన్నా దాంట్లో వలలలో కొండ సిల్వలు గిట్ల వస్తాయా?
వస్తాయి వస్తాయి.
ఆ? ఏం చేస్తారు? సంపుడేనా?
కంపుడే పొలకు కడి
ఒల కడిగేసాడా? ఒల వేస్తేనా ఇక?
ఒల వేస్ట్ అంటున్నాను.
ఆ.
ఇప్పుడు కంప పడితే ఇల్లు కూడా వేస్ట్ కంప.
ఈ ఇప్పుడు మీకు ఈ తెప్పకు ఈ వలలకు అన్ని ఎంత అవుతుంది మొత్తం?
అవుతుంది 15,000 అవుతుంది.
మొత్తం 15,000 దాకా అవుతాయా ఈ వలలకు ఇవన్నిటి కలిపి ఖర్చు?
15,000.
ఈ 15,000 ఎప్పుడు వెళ్ళదీయచ్చు నువ్వు. ఒక్కొక్క చేప 5 కిలోలు ఉన్నది, 6 కిలోలు ఉన్నది. ఇంకో ఒక క్వింటల్ చేపలు వాడాలి మా బావకు, మంచిగా ఒక 2-3 వేలు రావాలని కోరుకుందాం మనం కూడా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి తీసేటి?
ఒకటే ఉన్నది.
నాకు మొత్తానికైతే ఈరోజు వీడియోలో కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు ఈ తెప్ప మీద ఈ అలలకు మీరు చూడొచ్చు, ఈ గాడుపుకి ఈ అలలకు ఎట్లా ఊగుతుండో. ఇంత రిస్క్ తీసుకొని కూడా వీళ్ళు ఓన్లీ కేజీకి 20 రూపాయలు మాత్రమే వీళ్ళు సంపాదించుకునేది. అంటే కిస్మత్ అది, ఎన్ని కిలోలు పడుతుంది అనేది చెప్పలేము. అంటే ఇప్పుడు మేము కూడా పట్టొచ్చా ఇట్లా నేర్చుకొని? మేము కూడా రావచ్చా?
రావచ్చు, ఎవరైనా పట్టచ్చు.
చేపలు పట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన నెంబర్కి కాల్ చేయండి, నేర్చుకోండి. ఓ 15,000 పెట్టుకొని తెప్పే ఇవన్నీ, దీన్ని తెప్పనే అంటారు కదా, ఏమంటారు ఇంకేమన్నా అంటారు మన భాషలో?
చెప్పనే చెప్పనే అంటారు.
తెప్పనే అంటారు. ఈ తెప్పే ఈ కచ్చోళ్ళ ఇవన్నీ అన్ని నెంబర్ ఒకటే సైజు ఉంటాయి వాళ్ళది, వేరు వేరు.
వేరు వేరే ఉంటాయి,
అంటే ఎన్ని తీర్లు ఉంటాయి?
చాలా ఉంటాయి. 10 ఉంటాయి.
ఒక 10 తీర్ల సైజులు ఉంటాయి అన్నట్టు. అంటే దేనికి ఏ చేప ఆ సైజు ఆ వలలా పడేటట్టు అట్లా వాళ్ళు ముందే మంచిగా డిజైన్ చేసి అన్ని.
ఏ సైజు ఉంటే
ఎన్ని తీర్లు ఉంటాయి మీ దగ్గర వలలు?
మా దగ్గర ఒక 6 తీర్లు ఉంటాయి.
ఒక 5-6 తీర్లు ఉంటాయి అన్నట్టు. ఆల్మోస్ట్ మీకు హైయెస్ట్ చేప ఎన్ని కిలోలు పడ్డది బావ?
20, 25 కిలోలు, 25 కిలోలు.
25 కిలోలు పడ్డదా? హైయెస్ట్ 25 కిలోలు. అది చిన్నపాటి మన తిమింగలం లెక్క ఉన్నది అది. 25 కిలోలు అంతా ఇట్లా ఇట్లా పట్టుకొచ్చినావు, ఇట్లా మన ప్రభాస్ లింగాన్ని మోసుకొచ్చినట్టు మోసుకొచ్చినావు ఇట్లా పెట్టుకొని.
సరే బావ, మరి నేను పోతా ఇక, ఓకేనా? రైట్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, చెప్పు. Mayyi creations, Mayyi creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Mic
చెప్పు చెప్పు బో, ఏం కాదు. సిగ్గైతుందట. మా భావన అయితే ఒక షాప్ ఇచ్చిండు ప్రేమతోటి. ఇక దీన్ని ఇలా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తింటే ఇక కొంచెం పులుసు పెట్టుకుందాం, ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. రైట్, మనం హెల్ప్ చేసినట్టు. ఏంటి
మొత్తం పట్టుకో.
కాలు కట్టుకున్నాం. రైట్ బా. సో ఇది ఇవాల్టి వీడియో. చూసిల్లు కదా ముదిరాజుల కష్టాలు ఎట్లున్నాయో. అంటే ముదిరాజుల కష్టాలనే కాదు, ఏ పనైనా కూడా మనం చేస్తే డిఫరెంట్ ఫీల్డ్స్లో కష్టాలు ఉంటాయి. సో మనం ఇష్టంతో పని చేస్తే ఆ కష్టాలను లెక్క చేయరాదు. సో ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇంకా ముందు ముందు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.